మలిదశ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది జయశంకర్ సార్ అని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు తెలిపారు. జయశంకర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ స్వరాష్ట్ర స్వాప్నికుడు, సిద్ధాంతకర్త, ఉద్యమ భావజాల వ్యాప్తికి జీవితాంతం కృషి చేసిన మహానీయులన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని సిద్దిపేట పట్టణంలోని జయశంకర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ అని అనునిత్యం తెలంగాణ కోసం తపించిన ఆయన ప్రత్యేక రాష్ట్రాన్ని చూడకపోవడం బాధాకరమన్నారు. రాష్ట్రంలో పాలకులు, ఉద్యోగులు, ప్రజలు కష్టపడి బంగారు తెలంగాణ సాధించినప్పుడే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుందన్నారు. విద్యార్థి దశ నుండి తుది శ్వాస విడిచే వరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జయశంకర్ సార్ పడ్డ తపన చిరస్మరణీయం అన్నారు.
ఆనాడు తెలంగాణ ఉద్యమం ఏదైతే ఉవ్వెత్తున సాగినాడు మాకు ధైర్యాన్ని నింపి తెలంగాణ సాధించుదామనే ఒక ధైర్యంతో ముందుకు నడిపించినటువంటి సిద్ధాంతకర్త జయశంకర్ సార్. అందుగురించే తెలంగాణ వచ్చిన తర్వాత వారు ఏదైతే సూచించిందో వారు అడుగుజాడల్లో తెలంగాణ 10 సంవత్సరాల తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసినాం. అందుగురించే నిధులు, నీళ్లు, ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి కూడా పూర్తి చేసినాం తెలంగాణ రాష్ట్రంలో, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదైతే జయశంకర్ సార్ చూపించినటువంటి అడుగుజాడల్లో మరింత ఈ రాష్ట్రాన్ని ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా ఆ కోరుకున్న తెలంగాణ మనమంతా సస్యశ్యామలంగా ఉండే విధంగా అందరం వారి అడుగుజాడల్లో నడవాలి. మళ్ళీ కూడా తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే ఆనాడు సిద్ధాంతకర్త చూపించినటువంటి 10 సంవత్సరాలు చేసినాం, మళ్ళీ కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకేమైనా ఉంటే తప్పకుండా అవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ వారి అడుగుజాడల్లో నడవాలి, వారు చూపించిన బాటలో నడవాలి. న్యాయం కోసం, ధర్మం కోసం, నీళ్ళ కోసం, ఉద్యోగాల కోసం పోరాటం చేయాలనే ఏదైతే జయశంకర్ సార్ వారు చూపించిందో వారు అడుగుజాడలు నడుస్తామని కూడా తెలియజేసుకుంటూ వారికి మరోసారి నివాళులు అర్పిస్తా ఉన్నాను.
తెలంగాణ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ రాష్ట్రానికి, దేశానికి ఆదర్శమని గజ్వేల్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని జాలిగామ బైపాస్ వద్ద ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అన్ని వర్గాల ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తి నింపిన గొప్ప మహనీయుడన్నారు. ప్రస్తుత ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహించి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, వృత్తిపరంగా జీవిస్తున్న వారికి ఉచిత విద్యుత్ పథకం అందించాలని కోరారు.
रहे, अमर रहे, जयशंकर సార్ అమర్ రహే.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల పరిషత్ కార్యాలయంతో పాటు అన్ని గ్రామాల్లోని పంచాయతీ కార్యాలయాల వద్ద జయశంకర్ సార్ జయంతి వేడుకలు నిర్వహించారు. మిరుదొడ్డి మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు పూలమాలలు వేసి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తొలి మలి దశలో ఆయన చేసిన సేవలు మరవలేనివన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న నష్టాన్ని ప్రజలకు వివరించి ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసేలా చేసిన సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని కొనియాడారు. ఆయన చూపిన బాటలో యువత నడుచుకోవడంతో పాటు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సూచించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తోట అంజిరెడ్డి, బాలరాజు, లింగం, సత్యనారాయణ, రాజులు, భైరయ్య, రాధాకృష్ణ, బాబు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.